మరి అదేవిధంగా డిఎస్సి, మెగా డిఎస్సి ఏర్పాటు చేశారు. గతంలో దిగిపోయే ముందు అనౌన్స్ చేసి డిఎస్సిని ముందే అనౌన్స్ చేసి రేపు రాబోయే రోజుల్లో మనం ఇంట్లో వెంటనే ఆ ధాన్యాన్ని కూడా ఇచ్చే కార్యక్రమాన్ని తలపెడుతున్నారు. ఈ విధంగా మీ అందరూ చూస్తుంటారు. మన తుఫాను వచ్చి విజయవాడ మునిగిపోతే ఇక్కడ కూడా ఒక బండి పంపించున్నాం. మరి అక్కడ ఇరవై నాలుగు గంటలు అక్కడ కలెక్టర్ ఆఫీస్ లోనే పడుకొని అవి మొత్తం పర్యవేక్షించిన ఘనత మన నాయకుడు. గతంలో మీరు చూసింటారు ముఖ్యమంత్రిని బాపట్ల దగ్గర ఒకటి ఇక్కడ డేస్ కట్టి పై నుంచి డెక్కిటి దిగిపోయారు తుఫాను. మన నాయకుడు పది రోజులు అక్కడ ఉండి పనిచేయటం పనిచేయించారు అందరితో. జిల్లా రాష్ట్ర మొత్తం యంత్రాంగం అక్కడే ఉంది. మంత్రి గారు అయితే ఇంత లోతు నీళ్ళలో ఉన్నారు. మా కేసు డివిజన్ అయితే ఒక్కరోజు నీళ్ళలో ఉంది కాబట్టి మేమందరం తప్పించుకున్నాం. కానీ వీళ్ళందరూ అయితే పది రోజులు అక్కడే ఉన్నారు. అక్కడ కరెంటు పునరుద్ధరించినా కానీ దాదాపు వంద పర్సెంట్ మళ్ళా.
అదే రోజు మొదటి రోజు ఉత్సాహంగా వెళ్ళారు. మా నాయకుడు పెన్షన్ మూడు వేలు చేస్తాడని రెండు వందల యాభై రూపాయలు పెంచి ఇంటికి పంపించారు. ఆ పార్టీకి ఆ రోజు నుంచే డౌన్ ఫాల్ బిగిన్ అయింది. చాలా మంది గమనించాల. ఆ రోజు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి నేను వెన్ను తిప్పను అంటాడు. ఆ రోజే వెన్ను తిప్పి కింద పడేశాడు. ఆ రోజే ఆయన చేయటం మానేశాడు అనమాట. కానీ మన నాయకుడు ఏదైతే మాట చెప్పాడో మూడు వేల నుంచి నాలుగు వేలు ఇస్తా అన్నాడో అది ఇమ్మీడియట్ గా నాలుగు వేల రూపాయలు మొదటి సంతకంతోనే చేశారు. అది కాకుండా అది కాకుండా వికలాంగులు ఉన్నారు. లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు చాలా మంది మాకు మూడు వేలు రెండు వేలు సరిపోవట్లేదని మాకు కొద్దిగా మిగతా వాళ్ళ మీద కొద్దిగా అదనంగా మాకు సాయం చేయమని చెప్పి అడిగితే మూడు వేలు పెన్షన్ డబల్ చేశారు, ఆరు వేలు చేశారు. నాకు తెలిసి ఈ ఆంధ్ర రాష్ట్ర దేశ ఈ భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ ఇచ్చే రాష్ట్రం, ఇంత ఎక్కువ మందికి అరవై ఐదు లక్షల మందికి పెన్షన్ ఇచ్చే రాష్ట్రం నాకు తెలిసి ఏది లేదు. అదే కాకుండా ఇంకోటి కూడా పెన్షన్ పదిహేను వేల రూపాయలు చేసాం. ఏం చేసామంటే ఇంకో మనిషి బాగా ఇబ్బందిగా ఉంటే ఆ మనిషిని సాకాలంటే ఇంకో మనిషి ఆధారం, వాళ్ళ తల్లిలో తండ్రిలో పని అంతా మానేసి ఆ బిడ్డని పొద్దున్న సాయం దాకా భోజనం పెట్టడం దగ్గర నుంచి అన్ని చూసుకోవాల్సి వస్తుంది. అందుకని వీళ్ళు ఇంకా ఇబ్బందిగా ఉండాలనే దానికోసం పదిహేను వేల రూపాయలు చేశారన్నమాట పెన్షన్. నాకు తెలిసి ఎక్కడ లేదు అంత పెన్షన్ ఇవ్వడం. అదే కాకుండా ఈ మధ్య మన ఎలక్షన్ ముందు వాళ్ళు భూ చట్టం ఒకటి తీసుకొచ్చారు, మీ అందరికీ తెలుసు. ఏదన్నా చిన్నగా మీ ఊర్లో చాలా మంది బయటకు వెళ్ళి వ్యాపారాలు కాదని రాజకీయ ఏదన్నా బయట దేశ విదేశాల్లో పని చేసుకుంటా వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ ఊరు నుంచి. మీ ఆస్తులు ఉంటాయి ఇక్కడ. ఎవరన్నా ఆన్లైన్ ఎక్కించుకుంటే కనుక మళ్ళీ మీరు వచ్చి ఇది మా ఆస్తి మేము ఎవరో తీసుకున్నారంటే ఇక్కడ ఎక్కడ జిల్లా కోర్టుకి కానీ ఎక్కడ కూడా వెళ్ళటానికి లేదు, ఓన్లీ హైకోర్టుకి వెళ్ళాలి. హైకోర్టుకి గ్రామీణంలో ఉన్న ప్రజలు ఎంతమంది హైకోర్టుకి వెళ్ళి పోరాడగలుగుతారు చెప్పండి? ఇది కూడా పేద ప్రజల భూముల్ని కాజేయడం కోసం తీసుకొచ్చిన చట్టం అని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు చాలా చాట్లు తిరిగేటప్పుడు ఆ జీవోని తీసుకొచ్చి తగలబెట్టి మొదట మొట్టమొదట నేను అధికారం చేపట్టిన తర్వాత అసెంబ్లీలో పెట్టి ఈ జీవోని రద్దు చేస్తానని చెప్పి చెప్పడమే కాకుండా మా క్యాబినెట్ లో పెట్టాడు ఫస్ట్ రోజు, తర్వాత ఇమీడియట్ గా అసెంబ్లీలో పెట్టారు, పొద్దున తీర్మానం పెట్టారు, సాయంత్రం పెద్దల సభలో పెట్టారు. ఇమీడియట్ గా జీవోని రద్దు చేసి దుర్మార్గుల పాలిటి నుంచి విముక్తి కలిగించారు ఈ రాష్ట్ర ప్రజల్ని. ముందు ఆ ఇబ్బంది లేకుండా విముక్తి కలిగించారు అన్నమాట. అదే కాదు, దాదాపు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, మీ అందరూ తెలుసు. గత ఐదు సంవత్సరాలు అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా అన్నం పెట్టే క్యాంటీన్లు మొత్తం కూడా తీశారు. నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు, మూడు పూట్ల భోజనం, పూటకు ఐదు రూపాయలతో పెట్టే కార్యక్రమం అనమాట. మన పక్కనే తమిళనాడు ఉంది, అంతకుముందు జయలలిత దగ్గర ఉండేది గవర్నమెంట్, ఆ అమ్మ క్యాంటీన్ అని పెట్టింది. తర్వాత ఆమె చనిపోయింది, ఓడిపోయారు, వాళ్ళ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత స్టాలిన్ వచ్చాడు. స్టాలిన్ వచ్చిన తర్వాత అమ్మ క్యాంటీన్లు కానీ తీసేయటం కానీ, పేరు మార్చడం కానీ, ఆ రద్దు చేయడం కానీ ఎక్కడైనా చేశారంటే చేయలేం. ఎక్కడైనా దేశంలో ఏదైనా మంచి కార్యక్రమాలు, మంచి ప్రభుత్వం ఏదైనా మంచి కార్యక్రమాలు చేస్తే ఆ కార్యక్రమం కంటే ఇంకా మెరుగైన కార్యక్రమాలు చేయాలని చెప్పి తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఆలోచించాలి. కానీ వాడికి మంచి పేరు వస్తుంది, వాడు చేసిన కార్యక్రమాలు మనం చెరిపేస్తే కనుక ప్రజలు మర్చిపోతారు అనుకుంటే కనుక మొన్న పదకొండు వచ్చిన రిజల్టే మళ్ళీ వచ్చింది అనమాట. మనం రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా పూర్తి స్థాయిలో ఓడిపోవటం జరిగింది అనమాట. అదే కాదు, ఇంకా చెప్పుకుంటా పోతే మొన్న చూశారు, ఇందాక ఉగ్ర నరసింహారెడ్డి కూడా చెప్పాడు, మొన్న వచ్చిన వంద రోజుల్లో పదిహేను రోజులు వరదల్లోనే ఒక టైం సరిపోయింది. పదిహేను రోజులు ఎప్పుడు కురవనంత వర్షం బెజవాడలో కురిసింది. దాదాపు నాకు తెలిసి అయితే ఓ పదిహేను ఇరవై కాలనీలు పది రోజుల పాటు రెండు అడుగుల నుంచి మూడు అడుగుల లోతులో నీళ్ళలోనే ఉండిపోయారు చుట్టూరుగా. నేనైతే మన బాపట్ల జిల్లాలో తిరిగాను, వేమూరు అటు పక్క, అక్కడైతే ఒక ఈ స్తంభం ఎత్తు ఉన్నాయి నీళ్ళు. దాదాపు ఇరవై నాలుగు గ్రామాలు నాలుగు పక్కల నీళ్లతోటి మునిగిపోయి దాదాపు వారం రోజుల పాటు ఉన్నారు.